ఆ మాట పౌలు గారు ఏ సందర్భంలో అంటున్నారో మీకు వివరిస్తున్నాను. ఇదిగో చాలా మంది galathi sangham అంతా కూడా భిన్నమైన suvartha తట్టుకు తిరిగిపోయినప్పుడు ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఇది. అయితే ఆ బోధని ఎవరు తీసుకొస్తారు అంటే సేవకులుగా ఉన్న వారమే తీసుకొస్తాం, పెద్దలుగా ఉన్న వారమే తీసుకొస్తాం. అందుకే బైబిల్లో నేను మళ్ళీ మీకు ఎన్నోసార్లు చెప్పాను, మంచి బోధకులు అనే చోట ఎక్కడ కూడా కొంచెం మంది అని ఉంటది, అబద్ధ బోధకులు అనే చోట అనేకులని ఉంటది. మంచి విశ్వాసులు అనే చోట ఎవరో కొందరు మాత్రమే రక్షించుదరన్న మాట అని ఉంటది. కానీ అబద్ధ విశ్వాసులు అనే మాట చోట అనేకులనే మాటలు బైబిల్లో మనం చూస్తూ ఉంటాం. ఇదిగో దొంగ అపోస్తలులు వెలుగుదూత వేషం వేసుకోవడమేమి ఆశ్చర్యమేమి కాదు. అయ్యా నీ రాకడికి సూచనలేమి అని అడిగినప్పుడు ఆయన చెప్పిన మొట్టమొదటి సూచన ఏంటి తెలుసా? అనేకులు నా పేరిట వచ్చి మిమ్మల్ని మోసం చేస్తారు. కరువులు ఇవి కూడా కాదు మొదటి సూచన. యేసుక్రీస్తు శిష్యులందరూ అడిగారు, అయ్యా నీ రాకడ ఎప్పుడు వస్తుంది మాకు చెప్పు అంటే ఆయన చెప్పిన మొదటి మొదటి సూచన ఏంటి? ఆ నా నామమున మిమ్మల్ని అనేక మంది నా పేరిట వస్తారు. ఏ పేరిట? నా పేరిట. వేరే పేరిట వస్తే మీరు చేర్చుకోరు. చేర్చుకుంటారా? ఏసయ్య కాకుండా సాతాను పేరిట వస్తే మీరు ఏమైనా షెల్టర్ ఇస్తారా? సాతానికి కూడా తెలుసు. అందుకే యేసుక్రీస్తు వారు నేను ఎందుకంటున్నానంటే ఆ పదజాలాన్ని మీరు పట్టుకోగలిగితేనే మీరు వాక్యము యొక్క లోతు తత్వం అర్థమవుతుంది, విశ్వాసములో లోతుల్లోకి వెళ్ళడం మనకు అర్థమవుతుంది. నా పేరిట మాత్రమే వస్తారు. ఇదిగో నేను అక్కడున్నానంటారు, నేను ఇక్కడున్నానంటారు, కానీ మీరు నమ్మమాకండి. వాళ్ళు ఎంత గొప్ప అంటే, వాళ్ళ మాయ ఎంత గొప్ప మాయ అంటే అవసరమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసం చేసేదంత అద్భుత కార్యాలు సూచక్రియలు చేసేంత స్థితి వాళ్ళది. ఇవన్నీ మీరు వాక్యాలు చదువుతుంటే జ్ఞాపకం వస్తూ ఉంటాయి. వాక్యాలు చదవకపోతే ఏం జ్ఞాపకం రావు మరి. అందుకే పౌలు ఏమంటాడు తెలుసా? ఇచ్చకపు మాటలైనను ధనాపేక్ష వలనైనా ఇష్టమైనను అను వేషము మేము వేసుకోలేదంటాడు. ఇక్కడ చేయి ఉంచి తెస్సలోనికి పత్రిక, మొదటి తెస్సలోనికి పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనము, క్షమించండి రెండో అధ్యాయం ఐదో వచనము. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనము. మీరు ఎరిగి ఉన్నట్టు మేము, అనగా ఎవరో పౌలు గారే, మేము ఇచ్చకపు మాటలనైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడూ వినియోగింపలేదు, ఇందుకు దేవుడే సాక్షి అని ఏమన్నాడు తెలుసా? మిమ్మల్ని సంతోషపెట్టే మాటలు కానీ, రెండవది లోపల ధనాపేక్ష పెట్టుకుని బయట కోటేసుకున్నటువంటి మనసు మాకు లేదు అని అన్నాడు. అందుకే చూడండి, ధనాపేక్షను కప్పి పెట్టుకున్న వేషము మేమేమి అంటే లోపల ధనాపేక్ష పెట్టుకుని పైన వేషం వేసేవారు ఉన్నారు అని దాని అర్థం. ఈ మాట కూడా ఏ సందర్భంలో అన్నాడు తెలుసా? పై మాట చదవండి, మీకు ఆశ్చర్యం వేస్తుంది. నాలుగవ వచనము, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమైన దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధించుచున్నాం. ఆ సందర్భం ఈ సందర్భం రెండు ఒకే సందర్భం. అక్కడ ఉన్న మాట ఇక్కడ ఉన్న మాట ఒకే మాట. ఏంటి తెలుసా? మనుష్యులను సంతోష పెట్టటం. మనుషులు ఎందుకు సంతోష పెడతామంటే వారి దయను పొందుకోవడానికి, అంతేనా కదా? ఒకరిని ఎందుకు సంతోష పెడతాం చెప్పండి? వాని దయను పొందుకోవడానికి. వాని సంతోష పెట్టకపోతే వాడు నీకు నీ పట్ల ఏం చూపించడు? దయ చూపించడు, నీ పట్ల సహాయము చేయడు. ఒక వ్యక్తిని మనం సంతోష పెడితేనే వాని యొక్క దయని కానీ వాని యొక్క కనికరాన్ని కానీ మనం ఏం చేయగలం? పొందుకోగలం. అందుకే పౌలు గారు ఫస్ట్ ఫస్ట్ మాట అదన్నాడు, నేను మనుషుల దయను సంపాదించుకొని చూచుతున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచుతున్నానా? నేను మనుషులను సంతోష పెట్టగోరుచున్నానా, దేవుని సంతోష పెట్టగోరుచున్నానా? ఆ సందర్భము ఈ సందర్భము ఒక్కటే. అయితే రెండిటిలో ఒక కామన్ మాట ఏంటంటే మనుష్యులను సంతోష పెట్టువాడని కాకుండా. ఈ మాట నేను ముందుకెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువ వివరించగలిగాను, కానీ ప్రస్తుతానికి నా ఉద్దేశం ఏంటంటే మనం ఎక్కడ ఆగాము అంటే మోసము చేసేవాళ్ళు, వేషము వేసుకునేవారు. అక్కడ పర్టికులర్ గా ఇదిగో పరలోకము నుండి ఒక దేవదూత వచ్చి చెప్పినా సరే శాపగ్రస్తుడు అవుతున్నాడు అనే మాట ఉంటే, అందుకే మీరు చూడండి, యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయేటప్పుడు కూడా రాకడ గురించి సూచనలు అడిగినప్పుడు వాళ్ళకు ఒక మాట చెప్పాడంటే తెలుసా? ఇదిగో మీరు చూస్తున్న ఆకాశము కానీ భూమి కానీ ఇవన్నీ గతించిపోతాయేమో కానీ నా మాట పొల్లైనను గతించిపోదు. ఇదిగో అయ్యా నువ్వు ఎప్పుడు వస్తావంటే అది నాకు తెలియదు, తండ్రికి మాత్రమే తెలుసు. ఈ విషయము ఎవరు చెప్పినా, ఈవెన్ పరలోకం నుండి దూతలు చెప్పినా సరే మీరేం చేయొద్దన్నాడు? నమ్మొద్దన్నాడు. అక్కడ కూడా ఈ మాట వాడతాడు, అవునా? నేనైనను దూతనైనను ఎవరు వచ్చి చెప్పినా సరే మీరు నమ్మొద్దు అనే వాక్యాన్ని మనం వింటూ ఉంటాం. ఎందుకు ఇదంతా చెబుతున్నాము అంటే సేవకులుగా లేకపోతే పెద్దలుగా మనమందరము మోసపోవటానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు మోసము చేసినప్పుడు మనం మోసపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ భిన్నమైన suvartha ఏంటా suvartha అంటే శరీరము వైపు నడపటం. galathi పత్రిక చదివితే మీకు అర్థమైద్ది. మీకు సున్నతి లేదు, సున్నతి చేసుకోండి అంటే వాళ్ళకి హృదయం అవసరం లేదు, మారు మనసు అవసరం లేదు, ఇదిగో వాళ్ళ ప్రవర్తన మార్చుకోవడం అవసరం లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మీరు తొందరగా సున్నతి చేసుకుంటేనే మీరు యూదులు. గలతీ పత్రిక కాన్సెప్ట్ అంత అంతే. అదే ఆ యొక్క సంఘంలోకి జొరబడిన భిన్నమైన suvartha.
అంటే దేవుడు హృదయాన్ని మార్చుకోమన్నాడు, మనసును మార్చుకోమన్నాడు, ప్రవర్తనను మార్చుకోమన్నాడు. ఇదిగో నీ సోటి సహోదరుడి పట్ల నీ ప్రవర్తనని, వారి పట్ల నీ ప్రేమని కనపరుచుకోమన్నాడు. ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు. ఇదిగో శరీరపరమైన సున్నతి మీరు చేసుకుంటే తప్ప మీరు ఎక్కడికి వెళ్ళరు? పరలోకం వెళ్ళరు. ఇది భిన్నమైన suvartha. ఆ కాలంలో చాలా భిన్నమైన సువార్తలు ఉన్నాయి. పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు చేసిన భిన్నమైన సువార్తలు చాలా ఉన్నాయి. ఇదిగో తల్లిదండ్రులను పోషించకుండా ఉండాలి అంటే, ఇదిగో దేవుడు తల్లిదండ్రులు పోషించమన్నాడు కదా, తల్లిదండ్రులు కాయమన్నాడు కదా, సన్మానించమన్నాడు కదా. అయితే దాని నుండి మీరు తప్పించుకోవాలంటే మందిరంలోకి వచ్చి మాకు కొంత కానికిస్తే మీరు తల్లిదండ్రులు చూసుకోవాల్సిన అవసరము లేదు. భిన్నమైన suvartha. అందుకే మీకు రెఫరెన్స్ గుర్తు రాలేదనుకుంటా. ఆయన అంటాడు, ఏమంటారు తెలుసా? తల్లిదండ్రులకి అవసరమైంది దేవార్పితం అని చెప్పేసి మాకు అర్పిస్తున్నారు అంటారు. చూసారా, యేసుక్రీస్తు ఒక పదం వాడతారు, అవునా? అంటే దాని అర్థం ఏంటి? తల్లిదండ్రులు బేసిక్ గా తల్లిదండ్రులు పోషించాల్సిన, తల్లిదండ్రులు సన్మానించాల్సిన బాధ్యత తల్లి ఎవరిది? పిల్లలది. అయితే వాళ్ళకి ఒక వెసులుబాటు ఉందంట. నువ్వు మందిరంలోకి వచ్చి మా జేబులో నింపితే నువ్వు మీ తల్లిదండ్రుల్ని చూడాల్సిన అవసరం లేదు. అదొక భిన్నమైన suvartha. ఇంకా మీకు ధనవంతుడు స్టోరీ చదివారు అనుకోండి, లూకా సువార్తలు ధనవంతుడు స్టోరీ చదువుతారు కదా మీరు. అసలు ఆ ధనవంతుడి స్టోరీ ఎందుకు చెప్పాడు తెలుసా మీకు? ఎవరితో చెప్పాడు తెలుసా మీకు? పరిసయ్యులు సద్దూకయ్యులతో చెప్పాడు. ఆ స్టోరీ చెప్పడానికి కారణం ఏంటంటే పరిసయ్యులు సద్దూకయ్యులు. ఎందుకయ్యా పరిసయ్యులు సద్దూకయ్యులు అంటే అక్కడ రాయబడిన మాట పైన సందర్భాలు చదవండి. ధనాపేక్ష కలిగిన వాళ్ళు వాళ్ళు ఎవరు? పరిసయ్యులు. ధనాపేక్ష కలిగి ఏం చేస్తున్నారంటే తెలుసా? కుటుంబాలను విడగొడుతున్నారంట. వేటిని విడగొడుతున్నారంట? ఆ ఇదిగో నీకు నీ భర్తకి నీ భార్యకి కానీ గొడవలు జరిగితే మీరేం చేయొచ్చు అంటే దూరం అవ్వచ్చు. కానీ ఏం తీసుకొని, ఇదిగో మోషే ధర్మశాస్త్రంలో పరిత్యాగ పత్రిక ఒకటి ఇచ్చి, ఏమిచ్చి, పరిసయ్యులు సద్దూకయ్యులు సమాజంలో సేవకులైతే వాళ్ళ దగ్గరికి విశ్వాసులుగా ఉన్న వాళ్ళు భార్యాభర్తలు గొడవలు పడి వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళు ఏమంటారంటే తెలుసా? అయ్యా నాకు నా భార్య నచ్చటం లేదు, నాకు నా భర్త నచ్చటం లేదు అని అడిగితే ఏం చేయాలి? బేసిక్గా ప్రారంభం నుండి అలా లేదని చెప్పాలి కదా. ఇదిగో మోషే హృదయ కాఠిన్యాన్ని బట్టి లేకపోతే మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి ఇచ్చాడు తప్ప అసలు పరిత్యాగ పత్రిక అనేది లేదు, వాళ్ళిద్దరిని విడతీయడానికి మనకి ఆస్కారం లేదని ప్రారంభం నుండి చెప్పుకుంటూ వచ్చాడు కదా అని చెప్పకుండా వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా? ఆ అయితే నీ భార్య నచ్చకపోతే నువ్వు ఆమెను విడిచిపెట్టొచ్చు, నీ భర్త నచ్చకపోతే ఆమెను విడిచిపెట్టొచ్చు, కానీ ఒకటి చేయాలి. ఏంటి అంటే పరిత్యాగ పత్రిక ఇవ్వాలి. కానీ పరిత్యాగ పత్రిక ఇవ్వాలంటే కొంచెం ఖర్చు అయిద్ది అన్నారంట. జోకదు, సీరియస్. ఆ ధనవంతుడు లాజర్ స్టోరీ చెప్పడానికి కారణం అది. ఆ పరిసయ్యులారా, మీరు ధనాపేక్షతో కుటుంబాలు పాడు చేస్తున్నారు. ఇదిగో ధనవంతుడు ఎలా కేకలు వేస్తున్నాడో రేపు మీరు కేకలు వేయాల్సి వస్తుందని చెప్పడానికి అదంతా.
మీరు సందర్భానుసారంగా వాక్యాన్ని అర్థం చేసుకోకపోతే వాక్యం అంటే భయం రాదు, వాక్యం అంటే భక్తి రాదు, వాక్యం అంటే అసలు మనకి ఆసక్తే రాదు. ఎన్ని భిన్నమైన సువార్తలు ఉన్నాయి మీరు బైబిల్ని వడగడితే మీకు తెలుస్తాయి. కొందరు ఏం చేస్తున్నారంటే తెలుసా, యూదా పత్రికలో ఆయన కృపని కామాతురత్వానికి వాడుకుంటున్నారంట. కామాతురత్వానికంటే ఓన్లీ వ్యభిచారం ఒకటనే కాదు, సమస్తమైన దుష్టత్వానికి వాడుకుంటున్నారంట. దేనికి? దేవుని కృపను దుష్టత్వానికి వాడుకోవడం ఏంటి? అమ్మా నువ్వు బూతులు మాట్లాడొచ్చు, అమ్మా నీ ఇష్టం వచ్చింది నువ్వు చేయొచ్చు, ఆల్రెడీ నువ్వు బాప్తీసం తీసుకున్నావుగా, ఆల్రెడీ నువ్వు సంఘానికి వస్తున్నావుగా, ఆల్రెడీ నువ్వు యేసు నమ్ముకున్నావు కదా, నువ్వు ఎన్ని పాపాలైనా చేయొచ్చు, దేవుడు క్షమిస్తాడు అని మళ్ళీ కొత్త బోధ వచ్చిందంట. అది ఆయన కృపను కామాతురత్వానికి వాడుకోవడం అంటే. నువ్వు ఆల్రెడీ యేసే నమ్ముకున్నావు కదా, ఆల్రెడీ బాప్తీసం తీసుకున్నావు కదా, ఇదిగో ఈ పాపం చేస్తే ఏమవుతుంది, దేవుడు క్షమిస్తాడు, ఇదిగో ఈ పాపం చేస్తే ఏమవుతుంది, దేవుడు క్షమిస్తాడు అని చెప్పి ఆయన కృపను ఏం చేస్తున్నారంట? ఆ దుష్టమైన దుర్నీతి పనులు చేయటానికి వాడుతున్నారంట. అసలు యోధా గారి బాధ బాధ కాదు, మీకు రక్షణ గురించి రాద్దాం అనుకుంటే దానికంటే ఇంపార్టెంట్ అనిపించింది నాకేంటి తెలుసా, ఈ యొక్క ఆ బోధ గురించి రాయడానికి. బైబిల్ చదువుతున్నప్పుడు నాకు ఇప్పుడు పత్రికలు చదువుతున్న ఏమర్థం తెలుసా, పాపం వాళ్ళు దొంగ బోధనను అడ్డుకోవడానికే సగం జీవితం ఖర్చు పెట్టారనిపిస్తుంది. మీరు పౌలు గారి పత్రికలు చదవండి, పేతురు గారి పత్రికలు చదవండి, అధ్యాయాలు అధ్యాయాలు అవి. అబద్ధ బోధకులు మీలో ఉంటారు, అబద్ధ జనులు మీలో ఉంటారు, వాళ్ళ లక్షణాలు వివరించడానికి రెండు అధ్యాయాలు పట్టాయి పేతురు పత్రికలో. రాసిందే రెండు పత్రికలు, మహా అంటే ఐదు ఐదు అధ్యాయాలు ఉంటాయి. వాటిల్లో రెండు మూడు అధ్యాయాలు సేవకుల లక్షణాలు వివరించడానికి వచ్చాడు ఆయన, దొంగ బోధకుల సేవకుల లక్షణాలు. ఎందుకు నేను ఇంత చెబుతున్నాను అంటే ఇవన్నీ కూడా ఏమవుతాయి అంటే చివరికి అది మనుషులను సంతోషపెట్టడానికి సువార్తలన్నీ వచ్చాయి. వాడికి భార్య ఇష్టం లేదు కాబట్టి వాడిని సంతోషపెట్టడానికి పరిత్యాగ పత్రిక, డబ్బు ఎంత వాడికి అవసరం లేదు. వానికి కొత్త భార్య వస్తుంది, వీడికి ధనం వస్తుంది.